Hi friends, good morning. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో కూడా నేను ఉండాలి. ఈరోజు విషయం, గణేష్ పండగ వచ్చింది మనకు 27th, ఇవాళ 23rd కదా, సో మంగళవారం అనుకుంటా పండుగ. గణేష్ పండుగకు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, మొన్న రామంతపూర్లో శ్రీకృష్ణ అష్టమికి పాపం ఒక నలుగురు చనిపోయారు, నలుగురు ఐదుగురు చనిపోయారు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఇబ్బందులు ఉన్నారు హాస్పిటల్లో. అంటే నేను విషయం ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనం అప్పట్లెక్క ఏదో చిన్న చిన్న గణేష్లు ఇట్లా పెడతలేం మనం. ఇంత అప్సప్పు తెచ్చైనా కూడా జర మంచిదే పెడుతున్నాం అన్నట్టు, పెద్దదే 10 ఫీట్లు 15 ఫీట్లు. పిల్లలు ఆ ఉత్సాహంలో పైన కరెంటు తీగలు ఉన్నాయని మర్చిపోయి కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొన్ని కుటుంబాలలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. శ్రీకృష్ణాష్టమి ఎంత పెద్ద ఘోరం అది పాపం. ఇప్పుడు 5 కుటుంబాలు, మిగతా కుటుంబాలన్నీ సంతోషంగా ఉంటే 5 కుటుంబాలు ఎంత అసలు ఎంత ఎంత బాధతో ఉన్నారో వాళ్ళు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని గణేష్ని పెడితే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కరెంటు ఈ ఐరన్ పైపులతో కరెంటు లేపడము, కొన్ని చాలా ఆల్రెడీ మొన్న ఏదో గణేష్ ఇష్యూ కూడా ఒకటి జరిగింది. దయచేసి నేను ఏమంటున్నా, పిల్లలైనా పెద్దలైనా కొంచెం చూసుకొని గణేష్ పండుగ అంటే పండుగ తీరే చేయాలి. ఇక మరీ ఇప్పుడు జనరేషన్ అయితే కొంచెం అది మరి అది పండుగ ఎందుకు చేస్తారో నాకు అర్థమవుతలే. ఎంజాయ్ చేస్తాను చేస్తారా, నిజంగా దేవుని మీద భక్తి మీద చేస్తారో నాకు అర్థమవుతలే. కానీ ప్రాణాలు పోగొట్టుకోకుంటుంటే మంచిది. ఏ గొడవలు లేకుండా ప్రాణాలు పోగొట్టుకోకుండా హ్యాపీగా జరగాలని, హ్యాపీగా ఉంటే అందరం బాగుంటామని కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే, వీలైతే ఇప్పుడు మనం చెప్తే వినే పరిస్థితులు ఎవరు లేరులే, కానీ మనకు అట్లా చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాం. వీలైతే కుదిరితే మట్టి వినాయకులు తెస్తే కొంచెం మనం పర్యావరణాన్ని కూడా కొద్దో గొప్ప మేలు చేసిన వాళ్ళం అవుతాం. అది మన బాధ్యత. ఇప్పుడు ఢిల్లీలో పొల్యూషన్ ఎట్లా ఉందో ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి మనం సరే మన వల్లనే పొల్యూషన్ మొత్తం పోతుంది అనేది కాకుండా కూడా మన వల్ల కొంత తగ్గుతుంది కదా. కాబట్టి మట్టి గణేషులు తెచ్చుకుంటే బెటరు. గణేషుల్ని పెట్టడం కూడా మనం రేపటి తరానికి మంచి నేర్పే ఉద్దేశంతో గణేషుని పెట్టి ఏదో ఎంజాయ్ చేయడానికి కాకుండా నిజంగా సరే కొందరు నమ్ముతారు కొందరు నమ్మరు, అది వేరే విషయం. నమ్మిన వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేయడానికి కాకుండా నిజంగా పూజలు చేసి దేవుని నవరాత్రులు అంత హ్యాపీగా ఉంటే బాగుంటుంది. నేను ఎందుకంటే అంత హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. Thank you brother, all happy.